చెప్పండి మేడం, ఎక్కడ మీదంతా ప్రాపర్?
మంచిది.
అమెరికాలో ఎక్కడ? మీరు పుట్టి పెరిగిందంతా ఎక్కడ అదంతా?
ఆ! చెప్తాను.
హ్మ్.
జస్ట్ ముందు ఒక చిన్న విషయం చెప్పొచ్చా?
చెప్పండి.
ఆహ్, మాట్లాడుతున్నప్పుడు నేను తప్పకుండా కొన్ని తప్పులు చేస్తాను.
No problem.
just ఒక్కసారి నన్ను క్షమించాలి.
అయ్యో!
ఆహ్, కొంచెం ఓపిక ఉంటే బావుంటుంది.
అయ్యో! తప్పకుండా, తప్పకుండా. మీరు మాట్లాడడమే మాకు చాలా హ్యాపీనెస్. మాకు అదొక గిఫ్ట్ లాగా అనిపిస్తుంది నాకైతే.
హ్మ్.
చెప్పండి మేడం, ఎక్కడ మీదంతా ప్రాపర్ ఎక్కడ అమెరికాలో?
<chuckles> ఆ! నేను విస్కాన్సిన్‌లో పుట్టాను. కానీ ఆహ్, నాకు నాలుగు సంవత్సరాలున్నప్పుడు ఆహ్, మా అమ్మ, నాన్న అలాస్కాకి షిఫ్ట్ అయ్యారు.
ఓకే.
సో, అలాస్కాలోనే పెరిగాను.
నార్మల్‌గా అలాస్కా అంటే ఒక బ్యూటిఫుల్ ప్లేస్ మాకందరికీ తెలుసు.
యెస్.
చూడకపోయినా మేము చదవడంలో గాని, చూ వీడియోస్ చూసినప్పుడు.
యాహ్!
సో, అంత అందమైన ప్లేస్ గురించి ఎలా చెప్తారు? మీ ఎక్స్‌పీరియన్స్ ఏంటి అదంతా?
అస్సలు చెప్పలేను. బట్ అసలు ఆ అరణ్యంలో పెరగడం అంటే ఆహ్, నేనస్సలు చెప్పలేను. ఆహ్, చూపించగలను కానీ చెప్పడం కష్టం.
హ్మ్.
ఆహ్, కానీ ఒక విషయం చెప్పొచ్చు. మా అమ్మగారు ప్రతిరోజు వంటగదిలో పనిచేస్తారు. మా అమ్మ, నాన్న ఇల్ ఇల్లు అయితే ఒక ఒక లోయలో ఉంది.
హ్మ్. ఓకే.
అండ్ ఆహ్, రెండు వైపుకి ఆహ్, వైపులకి పెద్ద పెద్ద పర్వతాలున్నాయి.
ఓకే.
మరి లోయ దూరంగా చూస్తే ఒక గ్లేషియర్.
హ్మ్.
సో, ఆహ్, ఇంటి నుంచి ఒక వైపు నుంచి ఆ గ్లేషియర్ కనిపిస్తుంది.
ఓకే.
సో, వంటగది నుంచి చూస్తే ఆ గ్లేషియర్ కనిపిస్తుంది. మా అమ్మ ప్రతిరోజు సింక్ కిచెన్ సింక్ దగ్గర పనిచేస్తున్నప్పుడు, అబ్బా! అయ్యో! ఎంత అద్భుతంగా ఉన్నాయో అని చెప్తారు.
అనిపిస్తుంది. హ్మ్.
మా మా అమ్మ, నాన్న ఇల్ ఆ ఇల్లు నైన్టీన్ నైన్టీలో కట్టించారు దాదాపుగా.
హ్మ్.
సో, ప్రతిరోజు అదే చూస్తున్నారు కదా!
అవును. అవును.
మరి బోర్ కొట్టొచ్చు అని లైక్ అనుకోవచ్చు కదా!
అవును.
అలా ఉండదు. ప్రతిరోజు ఆ అందం అంటే ఆహ్, అదే కనిపించిన అందం పెరుగున పెరుగుతున్నట్టునే ఉంది.
హ్మ్. ఓకే.
సో, అలా అనిపిస్తుంది. ఆహ్, అద్భుతం అని అనిపిస్తుంది.
ఓకే. మీ పేరెంట్స్ ఏం చేస్తారండి?
యాహ్!
అమ్మ, నాన్న ఏం చేస్తారు? మీ బాల్యం అంతా ఎక్కడ? స్టడీస్ అదంతా కొంచెం?
బా బాల్యం బాల్యం చైల్డ్‌హుడ్.
బాల్యం, చైల్డ్‌హుడ్. <chuckles>
Thank you. ఆహ్, మా అమ్మ హౌస్ వైఫ్. మా నాన్న ఆహ్, ఆయన కెరియర్‌లో ఆహ్, డెంటిస్ట్‌గా పనిచేసేవారు.
ఓకే.
ఆహ్, పని చేయడం మొదలుపెట్టినప్పుడు ఆహ్, యాక్చువల్లీ అందుకే వాళ్ళు అలా అలా వాళ్ళు అలాస్కాకి వచ్చారు.
ఓకే. హ్మ్.
యాక్చువల్లీ నేను పుట్టే ముందు ఆహ్, మా మా నాన్న వాళ్ళ డెంటిస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాక పబ్లిక్ హెల్త్ సర్వీస్‌లోకి చేరాను.
హ్మ్.
అంటే ఆహ్, అక్కడ యుఎస్‌లో ఆహ్, నేటివ్ అమెరికన్ వాళ్ళకి మన మా ప్రభుత్వం ఆహ్, ఏమంటారు, ఫ్రీగా హెల్త్ కేర్ ఇస్తారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
చేస్తారు వాళ్ళ కోసం. సో, వాళ్ళ సొంత హెల్త్ కేర్ సిస్టమ్ ఉంది.
హ్మ్.
సో, ఆహ్, అమ్మ నాన్నకి ఒక సాహసం ఆహ్, కావాలి కావాలి ఆ సమయంలో.
హ్మ్.
అందుకే మా అమ్మ నాన్న అలాస్కాలోకి వెళ్ళి ఆహ్, ఉత్తర వైపుకి వెళ్ళి పూర్తిగా లైక్ అరణ్యంలో ఉండేవారు.
హ్మ్. హ్మ్.
అండ్ ఆహ్, అలాస్కాలో ఆహ్, చి- చిన్న చిన్న ప పల్లెటూర్లున్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ అలాస్కా అంటే పెద్ద పెద్ద రాష్ట్రం.
అవునవును.
సో, ఆ ఊరికి ఊర్లు, పల్లెటూర్లు చ- ఆహ్, చేరడానికి రోడ్స్ అసలు లేవు.
ఓకే.
చిన్న ఎయిర్‌ప్లేన్స్‌లో వెళ్ళాల్సి ఉంటుంది అక్కడికి చేరడానికి.
హ్మ్. హ్మ్.
సో, ఆహ్, ఆ ప్రభుత్వం డెంటిస్ట్‌ని ప్రతి ఊరి పల్లెటూరికి కొన్ని రోజులు పంపించి, ఆ డెంటిస్ట్ అక్కడ కొన్ని రోజులు అందరి కోసం పనిచేసి తిరిగి.
ఓకే. హ్మ్. పంపించి. క్యాంప్స్ లాగా. హ్మ్.
క్యాంప్స్ కాదు, I mean మంచి సదుపాయాలు ఉంటాయి అక్కడ.
ఓకే. హ్మ్. హ్మ్.
బట్ ఆహ్, బట్ ఆ డెంటిస్ట్ అక్కడ కొన్ని రోజులు పనిచేసి తిరిగి వస్తారు.
హ్మ్.
సో, అలాంటి సాహస్య సాహస్యం ఆహ్, కోరుకుంటున్నారు అప్పుడు మా అమ్మ నాన్న.
హ్మ్. ఓకే. హ్మ్.